హలో అండి, అందరికీ నమస్తేనండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్తనైతే తెలియజేసింది ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కటే కాదండి, మొత్తంగా 3 శుభవార్తలు అయితే ఉన్నాయి. వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక 3 శుభవార్తలు తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటి ఆ 3 శుభవార్తలు ఏంటి అనేది, ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం చంద్రన్న కానుకగా ఈ సంక్రాంతికి చంద్రన్న కానుక అనేది ఇవ్వబోతున్నారండి. చంద్రన్న కానుక అంటే ఏమీ కాదండి, 9 రకాల సరుకులతో కూడినటువంటి కానుక అనమాట. సంక్రాంతికి గిఫ్ట్గా అంటే సంక్రాంతి కానుకగా చంద్రన్న ఇవ్వబోతున్నారన్నమాట. చంద్రన్న కానుక పేరుతోటి ఇవ్వబోతున్నారండి. సంక్రాంతి కానుకగా ఈ కూటమి ప్రభుత్వం అనేది అందజేస్తుంది. ఇది వచ్చేసి జనవరి 1వ తారీఖున మీరు రేషన్ తీసుకుంటారు కదా, సో ఈ రేషన్ టైంలోనే మీకు ఈ 9 రకాల సరుకులతో ఇస్తారండి. ఈ 9 రకాల సరుకులు ఏంటంటే బెల్లం, ఆయిల్ ప్యాకెట్, శనగపప్పు, గోధుమ పిండి, ఇలా 9 రకాల సరుకులతో కూడినటువంటి ఒక బ్యాగ్ అనేది ఇస్తారనమాట. అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 2 చీరలు కూడా అందజేస్తారండి. రేషన్తో పాటు 2 చీరలను కూడా అందజేస్తారు. ఇంకా చూసినట్లయితే మనకి మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు అనేది ఇచ్చారు కదండి. అందులో ఒక పథకం ఆడబిడ్డ అనేది నెలకి 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పేసి ఉంది కదా. అది ఆ 1500 రూపాయలు ఎవరికంటే ఆడబిడ్డ అనేది 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇస్తానని చెప్పేసి సూపర్ 6 పథకాలు ఒకటిగా ప్రకటించారు కదా. సో దాన్ని ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నట్టు చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఇస్తే సంవత్సరానికి 18,000 రూపాయలు ఒకేసారి అకౌంట్లో అనేది పడతాయండి. లేదంటే నెలకి 1500 రూపాయలుగా మీకు అకౌంట్లో అనేది వేస్తారనమాట. ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ కానుకలనైతే అందజేయాలని చూస్తుందండి. ఇదండి ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి భారీ శుభవార్తలు అయితే మీకు తెలియజేశానని అనుకుంటున్నాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.